మనకి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వీడియో చూస్తున్న దైవ ప్రియులందరికీ కూడా మరి ప్రభు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి మనము చదువుకుందాం మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనము. రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? చిన్న ప్రార్థన చేసుకుందాం. 2వ వచనం కూడా చదువుకున్నాం, మనము ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్య భాగం ద్వారా నీ ప్రజలను బలపరచండి, దర్శించండి. నా ప్రభువా, మీ యొక్క జ్ఞానుల గురించి నా ప్రభువా చెప్తూ ఉండగా నా తండ్రి అయ్యా ఇదిగో నీవే నా ప్రభువా తగినటువంటి నా ప్రభా కృపను విడుదల చేయండి. అయ్యా పరలోకపు దివ్యమైన వర్తమానం విడుదల చేసి మహిమ పొందమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో మరి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారని వ్రాయబడతా ఉంది. మరి ఈ తూర్పు దేశపు జ్ఞానులు, మరి జ్ఞానమంతా కూడా తూర్పు దేశంలో ఆ దినాలలో ఉంది. కానీ యేసు ప్రభువు ఇజ్రాయేల్ దేశంలో భూమి నట్ట నడుమున ఆయన పుట్టిన తర్వాత జ్ఞానమైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క జ్ఞానము శక్తి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమని, మరి యేసే జ్ఞానం కాబట్టి ఆయనే మన రక్షకుడు. అయితే ఈ జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. వీరి పేర్లు ఏమిటి అంటే జ్ఞానుల పేర్లు మరి మనకు బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు, కానీ ప్రామాణిక గ్రంథాల్లో వ్రాయబడతా ఉన్నాయి. మరి మా బిడ్డ మరి రాబర్ట్స్ తను చక్కగా ఈ జ్ఞానుల పేర్లని మరి చెప్తూ ఉంటే విన్నాను. మరి ఇవి మీకు కూడా చెప్పాలి. మరి జ్ఞానులు ఎవరు, వీరి పేర్లు మరుగున పడిపోయినాయి కాబట్టి నాకు కూడా ఇవి తెలుసుకున్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే జ్ఞానం చాలా గొప్పది, దేవుని గురించిన జ్ఞానం ఇంకా గొప్పది, అది పవిత్రమైన జ్ఞానం కాబట్టి మరి వీరు స్వయంగా శరీరంలో ఉన్నటువంటి యేసు ప్రభువుని, సజీవుడిగా ఉన్నటువంటి యేసు ప్రభువుని దర్శించినటువంటి జ్ఞానుల పేర్లు మనం తెలుసుకోవడం ఎంతో సంతోషం. కాబట్టి మొదటి జ్ఞాని పేరు గాస్పర్, రెండవ జ్ఞాని పేరు మెల్కోవర్, మరి మూడవ జ్ఞాని పేరు బెల్తహాసర్, మరి నాలుగవ జ్ఞాని కూడా ఉన్నాడంట. మనకి నాలుగవ జ్ఞాని గురించి ఈ 2వ అధ్యాయంలో వ్రాయబడలేదు, కానీ ఈ నాలుగవ జ్ఞాని ఆ నలుగురితో కలుస్తూ మరి ఆ యొక్క మార్గంలో ఎడారిలోనూ అరణ్యంలోనూ వారు ప్రయాణించుకుంటూ మరి దగ్గరలో ఉన్న మందిరానికి మనం వెళ్ళలేకపోతా ఉన్నాం. కానీ వీరెంతో దూర ప్రాంతం, చాలా వందల కిలోమీటర్లు, చాలా దినాలు ప్రయాణం చేసి ఆ నక్షత్రాన్ని అనుసరించి అక్కడికి వెళ్ళారు. అయితే నాలుగవ జ్ఞాని కూడా ఉన్నాడు అని మరి మా సహోదరుడు చెప్తా ఉంటే విన్నాను. నాలుగవ జ్ఞాని పేరు అర్తబాన్. అయితే ఈ అర్తబాను త్రోవ తప్పిపోయాడు. కాబట్టి ఈ త్రోవ తప్పిపోయినటువంటి జ్ఞాని యొక్క హృదయాన్ని దేవుడు చూశాడు. అయితే ఈ జ్ఞాని అంట ఆఖరికి మరి చెప్పే సందర్భము ఈ మాసంలో కాదు, కానీ ఈ జ్ఞాని మార్గంలో తప్పిపోయినా దేవుని కనుదృష్టి ఈ జ్ఞాని మీద ఉంది. మరి ఇతను పై ముగ్గురితోటి మరి వెళ్ళలేకపోయాడు. కానీ ఇతను ఏం చేశారంట, లేటుగా లేటెస్ట్గా ఎప్పుడు అంటే యేసు ప్రభు వారి యొక్క సిలువ మరణములో, ఆయన యొక్క వేదనలో, ఆయన యొక్క బాధలో ఇతను మరి ఆ యేసు ప్రభుతో కలిసి రోదించినటువంటి వ్యక్తి. కాబట్టి సంతోషాన్ని పంచుకోలేకపోయాడు, కానీ ఆయన వేదనని, ఆయన యొక్క భారాన్ని ఇతను చూశాడు, అనుభవించాడు. మరి కాబట్టి యేసయ్యతో కలిసి రోదించినటువంటి వ్యక్తి. కాబట్టి యేసయ్యతో కలిసి మరి యేసయ్య సిలువలో వేలాడుతున్న సమయంలో ఆ వేదనని, ఆ యొక్క మరణాన్ని చూసి చాలా వెక్కి వెక్కి ఏడ్చి మరి అక్కడ తాను దేవునిలో స్థిరపడినట్లుగాను ఆయన యొక్క వేదనని అనుభవించినట్లుగా మనము ప్రామాణిక గ్రంథాల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి జ్ఞానం కలిగిన వారు ఏం చేస్తారు అంటే ఆ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు. మరి సమయం పోనీయక సద్వినియోగపరచుకోమని దేవుని యొక్క లేఖనం రాయబడతా ఉంది. మరి వీరు జ్ఞానులై ఉండి వారికి ఇచ్చిన సమయంలో వారికి ఉన్నటువంటి ఇళ్ళు, వాకిళ్ళు అన్నీ వదిలిపెట్టి దేవుడు ఎక్కడ యేసు ప్రభు పుట్టాడు, నరావతారి ఎక్కడ పుట్టారని వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి మొత్తానికి పుట్టిన సమయంలోనూ యేసు ప్రభు వారి యొక్క మరణ సమయంలోనైనా ఈ నాలుగవ జ్ఞాని విడువల అంటే మార్గాన్ని, ఆ మార్గం తప్పిపోయినా మరలా మొత్తానికి మార్గంలోకి వచ్చి ఆయన యేసుప్రభు వారిని కలిశాడు. కాబట్టి యేసయ్యని కలుసుకునేటువంటి సమయమే క్రిస్మస్. మరి క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించటం. కాబట్టి ఆయన్ని నీవు ఎక్కడ కూర్చుని ఆరాధించినా నీవు ఆయన నీతోనే ఉంటాడు. ఆయన ఆనందం నీకు ఇస్తాడు. అనుదినము నీ హృదయంలో యేసుప్రభు వారు ఉద్భవిస్తే అనుదినము నీకు క్రిస్మస్సే. కాబట్టి అరుణోదయ దర్శనం పొందుకోవాలి. దైవ దీవెన మరి ఆయన కృపా కాపుదల కొరకు ఈ అంత్య దినాలలో నీవు ఆయన్ని ఆరాధించటానికి ఇష్టపడాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. May God bless you once again.